మన పండగలో లేదా మన జీవితాల్లో ఆయన ఒక గెస్ట్ లాగా వస్తున్నాడా, లేదా ప్రభువులాగా, Lord లాగా వస్తున్నాడా? మనం ఈ పండగని ఎలాగ జరుపుకుంటున్నాం? If the Lord is guest, visits occasionally, lives temporarily, comes by invitation, doesn't have ownership. So if the Lord, we receive Jesus Christ as Lord, lives in you permanently, He has the ownership, He has the authority. If He is a guest, He doesn't have any authority over your life. He has to adjust according to your decision. So, a guest is welcome sometimes, but a Lord is obeyed every time. అతిథిని అప్పుడప్పుడు ఆహ్వానిస్తాం, యజమాని ప్రతిరోజు అనుసరిస్తాం. సో రోమా పది తొమ్మిదిలో కూడా అదే రాస్తుండేది, యేసు ప్రభువుని నమ్మిన యెడల నీవు రక్షించబడినావు అని రాస్తుంటుంది. If you confess with your mouth and believe in your heart that Jesus is Lord, you will be saved. ఆదివారం ఒక్కరోజు క్రైస్తవ్యం పాటిస్తే ఆ రోజు మనకి నిజమైన ఆనందాన్ని ఇవ్వదు. Some people water their faith only on Sunday. By Friday the plant dries up. Christianity is not a Sunday decoration, it is a daily devotion. కొంతమంది విశ్వా విశ్వాసానికి ఆదివారం మాత్రమే నీరు పోస్తారు. శుక్రవారం నుంచి మళ్ళీ అది ఎండిపోతుంది. మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు అది ఎండిపోయే జీవితంలాగా, విశ్వాసంలాగా మనకి అర్థమవుతుంది. ఆదివారం అలంకరణ కాదు, ప్రతిరోజు ఆత్మీయ జీవితమే దేవునితో నడవడం అని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, Man shall not live by bread alone, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే జీవించడు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడని రోజు దేవుని వాక్యం మీద ఆధారపడాలని దేవుడు మనకెప్పుడు జ్ఞాపకం చేస్తుంటాడు. Jesus was not born to be remembered only once a year. He was born to reign every day. It is not salvation, it is just a celebration. యేసు సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి పుట్టలేదు, కానీ ప్రతిరోజు రాజ్యం ఏలడానికి నీ హృదయంలో పుట్టాడని దేవుడు గుర్తు చేస్తున్నాడు.